అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel మీ Rajahmundry ammayi tho muchatlu. ఈరోజు మీ Rajahmundry ammayi tho ముచ్చట ఏంటంటే నాటుకోడి గుడ్లు, ఉప్పు చేప, చిన్న వంకాయ వేసుకొని పులుసు పెట్టేసుకుందాం వచ్చేసాను. ఉప్పు చేప అంటే ఏంటక్క? అదేనండి డ్రై ఫిష్. దీని గురించి తెలియకపోతే మీ ఇంట్లో అమ్మ నాన్నలను అడగండి, దీనికోసం యుద్ధాలే చేస్తారు తెలుసా. ఇది వండడానికి ఇప్పుడే వంట నేర్చుకున్న వాళ్ళు చాలా భయపడుతూ ఉంటారు, ఎందుకంటే నీచు స్మెల్ వస్తుందని. సో నేను చెప్పే ప్రాసెస్లో చేస్తే టేస్ట్ అదిరిపోతుంది. తిన్న గంట వరకు మీ గత జన్మను కూడా నెమరు వేసుకుంటారు. ఇంకెందుకు లేటు, రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కట్ చేసి పెట్టుకోండి. అలాగే వంకాయల్ని కట్ చేసి సాల్ట్ వాటర్లో సోక్ చేయండి, లేదంటే బ్లాక్ అయిపోతాయి. నెక్స్ట్ ఉడకపెట్టుకున్న గుడ్లని తొక్కలు తీసుకొని నాట్లు పెట్టుకోండి. అలాగే ఉప్పు చేపలకి తల, తోక అన్నీ సపరేట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నీట్గా కడిగి పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించి దాకపెట్టి ఆయిల్ వేసుకొని ముందుగానే నాట్లు పెట్టుకున్న గుడ్లని కొంచెం పసుపు వేసి బాగా ఫ్రై చేసి తీసేసి అందులోకే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉప్పు చేపలను వేసి రెడ్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇదే మెయిన్ తెలుసా, లేదంటే కూర నీచు స్మెల్ వచ్చేస్తుంది. ఉప్పు చేపలు ఫ్రై అయిపోయాక తీసేసి అదే ఆయిల్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి బాగా ఫ్రై చేసి ఇందులోకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న వంకాయలను కూడా వేసి ఆయిల్లో మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, కళ్ళుప్పుని వేసి ఆయిల్లో బాగా మగ్గనిచ్చి మెత్తగా అయిన తర్వాత కూరకు సరిపోయినంత కారాన్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి ఇందులోనే ముందుగానే నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకొని బాగా మరగనివ్వండి ఒక 5 నిమిషాలు. తర్వాత ముందుగానే ఫ్రై చేసుకున్న గుడ్లని వేసి ఒక 5 నిమిషాలు పులుసు మరిగిన తర్వాత ఫైనల్గా ఉప్పు చేపలను కూడా వేసేసుకొని ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో మరగనిస్తే పులుసు ఉంటుంది. అబాబాబాబా, దీని టేస్ట్ని మర్చిపోవడానికి మీకు ఈ జన్మ సరిపోదనుకుంటున్నాను నేనైతే. మరి మీరేమంటారు? నా కూర నచ్చిందా? నచ్చితే కనుక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Thank you for watching.